గత 2 రోజులుగా సోషల్ మీడియాలో ఒక న్యూస్ బాగా వైరల్ అవుతుంది. తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో రానున్నటువంటి అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి 70 మంది అభ్యర్థులకు ఉన్నటువంటి లిస్ట్ రెడీ చేసింది. ఆ లిస్ట్ ఇదిగో అని చెప్పి. ఎవరు ఈ లిస్ట్ ఇచ్చింది? Rise Indian Political Management Company, ఒక సర్వే చేసే ఆర్గనైజేషన్ లాంటిది అనుకోవచ్చు. వీళ్ళు ఏం చెప్పినారు? అత్యంత విశ్వసనీయ వర్గాల ద్వారా రైజ్ సంపాదించిన టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థుల తొలి జాబితా ఇదే అని. బయట న్యూస్ ఏమైనా వైరల్ అవుతుంది? అఫీషియల్ వేలో టీడీపీ నుంచి బయటకు వచ్చింది అంటే that means Chandrababu గారు ప్రకటించారు అన్నట్టుగా వస్తుంది. వీళ్ళు విశ్వసనీయ వర్గాల ద్వారా అంటున్నారు. అసలు ఈ Rise Indian Political Management Company ఎవరు, ఏంటి, దానికి ఉన్న క్రెడిబిలిటీ ఏంటి అన్నప్పుడు కొంచెం గట్టి కంపెనీ, ప్రవీణ్ పుల్లట అని చెప్పేసి దాని CEO. వీళ్ళు గతంలో ఢిల్లీ బేస్గా ఉండి ఎన్నో సర్వే చేస్తున్నారు, ఎన్నో కూడా కరెక్ట్ అండి. నేను రీసెంట్గా చూసిన కర్ణాటక ఎన్నికలలో కూడా కాంగ్రెస్ విజయం సాధిస్తుందని, ఎన్ని చోట్ల గెలుస్తారు అండ్ ఏ ఏ స్థానాల్లో గెలుపు పొందుతారు ఏంటి, వీటన్ని బాగానే మంచి క్రెడిబిలిటీ సాధించున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సంబంధించి మనం చూస్తూనే ఉన్నాం, మరలా జగనే సీఎం అంటూ ఎవరో కొంతమంది, అసలు అడ్రస్ కూడా ఉండదు వైసీపీ అని ఇంకొంతమంది, జనసేన టీడీపీతో పొత్తు పెట్టుకుని కనుక వెళ్ళినట్టయితే ఖచ్చితంగా సెకండ్ ప్లేస్లో వాళ్ళు ఉంటారు జనసేన వాళ్ళు, ఫస్ట్ ప్లేస్లో టీడీపీ ఉండిద్ది, వైసీపీ ఎక్కడ థర్డ్ ప్లేస్ ఉండి మరికొంతమంది. ఇలా చెబుతూ ఉన్నటువంటి మూమెంట్లో వీళ్ళు ఈ లిస్ట్ బయటికి ఇవ్వటం అనేది ఏదైతుందో చాలా ఆసక్తికరంగా చాలామందికి అనిపించింది. ఈ లిస్ట్లో చంద్రబాబు గారు ఫైనల్ చేసిన అభ్యర్థులు ఉన్నారా, లోకేష్ ఫైనల్ చేసిన అభ్యర్థులా, అసలు ఈ లిస్ట్ని ఎవరు ఫైనల్ చేస్తారు ఏంటి అన్నప్పుడు వీళ్ళు చెప్తుంది ఏంటి, అత్యంత సన్నిహిత వర్గాల ద్వారా మేము సేకరించున్నాం. సన్నిహిత వర్గాలు అంటే ఆబ్వియస్లీ టీడీపీ ఆఫీస్ నుంచే ఉంటారు, అండ్ చంద్రబాబు గారు సన్నిహితులు కావచ్చు, లోకేష్ సన్నిహితులు కావచ్చు, లైక్ ఈ వేలోనే ఉంటారు. సో ఫైనల్ లిస్ట్ ఎలా రెడీ అయింది ఏంటి అన్నది మనకి ఎప్పుడు తెలుస్తుంది? ఈ లిస్ట్ వైజ్ అయితే వీళ్ళు చెప్పింది, బట్ ఫైనల్ అంటే it will take time. But వీళ్ళు చెప్పిన దానిలో మనం చాలా వరకు కూడా ఎస్ నిజమే కదా, వీళ్ళే కదా అభ్యర్థులు అనిపించేలా ఉన్నాయి. మొత్తం 175 నియోజకవర్గాలు, అందులో మొన్న వైసీపీకి సంబంధించి 151 వచ్చినాయి, జనసేన 1, 152, ఇక 23 వచ్చేసి టీడీపీ. ఈ 23లో కూడా ప్రజెంట్ కరణం బలరాం కావచ్చు, తర్వాత మద్దాలి గిరి కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, అండ్ ఇంకో పర్సన్ ఎవరో ఉన్నట్టుగా ఉన్నారు. మొత్తం నలుగురో ముగ్గురో అటు వైసీపీ సైడ్ ఉన్నారు. సో ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు అరౌండ్ 20 గట్టిగా టీడీపీ అని అనుకుందాం. సో ఆ 20లో వచ్చేసి ఆబ్వియస్లీ గెలిచిన వాళ్ళు, ఆల్రెడీ గెలిచిన వాళ్ళకి సంబంధించి మరలా వాళ్ళకి సీట్లు ఇస్తారు, నో డౌట్ అందులో. ఇక ఎన్ని ఉన్నాయి వీళ్ళు ప్రకటించింది 70, ఆ 70లో మిగతా 50, ఆ మిగతా 50 చూస్తున్నప్పుడు ఈ మధ్య nara lokesh యువగళం పాదయాత్ర చేస్తున్న సందర్భంలో ఈ నియోజకవర్గానికి ఇతడే ఎమ్మెల్యే అభ్యర్థి అని చెప్పేసి ఆయన ఓకే డైరెక్ట్ ప్రకటిస్తూ ఉన్నారు. చంద్రబాబు గారు ఇదే కరం మన రాష్ట్రం అని చెప్పేసి కొన్ని ఏవైతే ర్యాలీలు చేస్తున్నారో, సభలు పెడుతున్నారో అక్కడ కూడా ఈ నియోజకవర్గానికి ఇతనే టీడీపీ తరఫున అభ్యర్థి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో అలా కొంతమంది ఇంకొన్ని సందర్భాలలో వచ్చేసి అక్కడ బాగా స్ట్రాంగ్గా ఉండి ప్రజలలో మంచి గుడ్ will ఉన్న పర్సన్ ఆవేలో. ఈ మధ్య మీరు కనుక గమనించినట్టయితే టీడీపీ జనసేన పొత్తు పెట్టుకుని కనుక ముందుకు కనుక వెళ్తే కొన్ని స్థానాల్లో టీడీపీ బలంగా ఉన్న జనసేనకి ఇవ్వక తప్పదని కొంతమంది, ఇంకోటి సందర్భంలో వచ్చేసి జనసేన ఎన్ని అడిగితే అన్ని వాళ్ళని మరికొంతమంది, అండ్ రీసెంట్ కొంతమంది వచ్చేసి ఏకంగా టీడీపీ మాకు టికెట్లు ఇవ్వటం కాదు, మేమే టీడీపీకి టికెట్లు ఇస్తామని చెప్పేసి అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు జనసేన వాళ్ళు. ఇటువంటి వాటిలో వాళ్ళకి చెక్ పెట్టాలని కావచ్చు, లేదు అన్నప్పుడు ఇక ఆల్మోస్ట్ పొలిటికల్ వార్ అనేది రెడీ అయిపోయిందన్న వేళ కావచ్చు. మొత్తానికి ఈ లిస్ట్ అయితే బయటకు వచ్చింది. సో నేను వన్ బై వన్ చెప్తాను. అండ్ ఫైనల్గా డెసిషన్ మేకింగ్ ఎవరిది ఉండిద్ది ఫైనల్ లిస్ట్లో అభ్యర్థులు ఎంపిక అన్నప్పుడు అది కూడా చెప్తాను. ఫస్ట్ వన్, నేను జిల్లాల పేర్లు ఆ తర్వాత నియోజకవర్గాలు ఆ వేళ వెళ్దాం. శ్రీకాకుళం జిల్లా నియోజకవర్గం ఇచ్చాపురం ఎమ్మెల్యే అభ్యర్థి బెందలం అశోక్ అని వీళ్ళు ఇవ్వటం జరిగింది. అతని పేరు కూడా పలు విధాలుగా వినిపిస్తుంది పాజిటివ్ వేలో. తర్వాత టెక్కలి కింజారపు అచ్చెన్నాయుడు, ఆయన్ని కాదని ఇంక వేరే టికెట్ ఇచ్చే అవకాశం అయితే లేదు. ఆముదాల వలస కోన రవికుమార్, ఈయన పేరు కూడా పలు సందర్భాలు వింటూనే ఉన్నాం, ఆముదాల వలస స్ట్రాంగ్ క్యాండిడేట్ అని. నెక్స్ట్ విజయనగరం రాజాం ఎస్సీ నియోజకవర్గం కొండ్రు మురళీమోహన్. తర్వాత బొబ్బిలికి సంబంధించి బేబీ నాయన, విజయనగరం సంబంధించి పూసపాటి అశోక్ గజపతిరాజు, ఆబ్వియస్గా అశోక్ గజపతిరాజు ఇస్తారు నో డౌట్. సో నెల్లిమర్ల వచ్చేటప్పటికి కర్రోతు బంగారాజు. సో ఈ లిస్ట్లో ఉన్నటువంటి మీ వన్ బై వన్ మనం చెక్ చేస్తూ పోతా ఉన్నట్టయితే ఈ ఇండియన్ పొలిటికల్ మేనేజ్మెంట్ కంపెనీ వాళ్ళు వీళ్ళు పర్లా కొంచెం గట్టిగా సర్వేలు చేయటం కావచ్చు, మెయిన్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో సోర్స్ ఇవ్వటం కోసం వాళ్ళ దగ్గర సేకరించడం నాకు అనిపిస్తూ ఉంది. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం ఎస్టీ నియోజకవర్గం టి జగదీశ్వరి, విశాఖ తూర్పు వెలగపూడి రామకృష్ణబాబు, విశాఖ పశ్చిమ పెతకంశెట్టి గణబాబు, చోడవరం KSN Raju, Pendurthi Bandaru Satyanarayanamurthy, Payakaraopeta SC Vangalapudi Anitha obviously ఆమెకిస్తారు. నర్సీపట్నం చింతకాయల విజయ్ అయ్యన్న పాత్రుడు అబ్బాయి, తుని యనమల దివ్య, Jaggampeta Jyothula Naveen, Anaparthi Nallamilli Ramakrishna Reddy, Rajahmundry city Adireddy Bhavani, next Gopalapuram SC Maddipati Venkataraju, Mummidivaram Datla Subbaraju, Amalapuram SC నియోజకవర్గం ఐతాబత్తుల ఆనందరావు, మండపేట వేగుళ్ల జోగేశ్వరరావు, ఆచంట పితాని సత్యనారాయణ మాజీ మంత్రి, పాలకులు నిమ్మల రామానాయుడు సిట్టింగ్ పర్సన్, తణుకు అరిమిల్లి రాధాకృష్ణ, ఉండి మంతెన రామరాజు, దెందులూరు చింతమనేని ప్రభాకర్, విజయవాడ తూర్పు గద్దె రామ్మోహన్ రావు, ఈయన్ని కాదని వేరే వాళ్ళకైతే ఎవరు. అలాగే దెందులూరు కూడా చింతమనేని ప్రభాకర్ కాదని వేరే వాళ్ళకైతే ఎవరు. విజయవాడ సెంట్రల్ బోండా ఉమామహేశ్వరరావు, ఈయన లాస్ట్ టైము పాపం ఆయన తరఫున కార్యకర్తలు కొంచెం ఎఫర్ట్ పెట్టిన ఈజీ గెలిచేసేవాడు. 18 ఓట్లు 25 ఓట్ల తేడాతో ఓడిపోయాడు పాపం. ఇక నందిగామ ఎస్సీ నియోజకవర్గం తంగిరాల సౌమ్య, జగ్గయ్యపేట శ్రీరామ్ తాతయ్య, మచిలీపట్నం కొల్లు రవీంద్ర, ఈయన మాజీ మంత్రి, Pamarru SC Varla Kumar Raja, Mangalagiri officer Nara Lokesh, Ponnuru Dhulipalla Narendra strong candidate అక్కడ. చిలకలూరిపేట పత్తిపాటి పుల్లారావు మాజీ మంత్రి. సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ మొన్నే మన చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. వినుకొండ జీవి ఆంజనేయులు, గురజాల యరపతినేని శ్రీనివాసరావు, మాచర్ల జూలకంటి బ్రహ్మానంద రెడ్డి ఆబ్వియస్లీ ఆయనకే ఇస్తారు. వేమూరు ఎస్సీ నియోజకవర్గం నక్క ఆనందబాబు మాజీ మంత్రి. Repalle Anagani Satyaprasad sitting MLA. Parchur Eluru Sambasivarao sitting MLA. Addanki Gottipati Ravikumar sitting MLA. Yerragondapalem SC నియోజకవర్గం ఎరిక్సన్ బాబు. ఒంగోలు దామచర్ల జనార్దన్ మంచి గట్టి స్ట్రెంత్ ఉన్నటువంటి క్యాండిడేట్. కొండేపి ఎస్సీ నియోజకవర్గం డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, కనిగిరి ఉగ్ర నరసింహారెడ్డి, కొవ్వూరు పోలంరెడ్డి దినేష్ రెడ్డి, నెల్లూరు సిటీ పొంగూరు నారాయణ, వెంకటగిరి కె కైవల్యారెడ్డి, శ్రీకాళహస్తి బొజ్జల సుధీర్ రెడ్డి, నగరి గాలి భానుప్రకాష్. నగరిలో వచ్చేసి రోజా గారికి వ్యతిరేక పవనాలు వీస్తుందని చెప్పేసి చాలా రోజులు వింటూ ఉన్నాం. సొంత పార్టీలో ఉన్నటువంటి వాళ్ళే ఈమెకి అడ్డుగా ఉన్నారని చెప్పేసి వింటూ ఉన్నాం. సో నగరిలో గాలి భానుప్రకాష్ ఈజీ గెలవచ్చు. Palamaner N Amarnath Reddy, Kuppam Nara Chandrababu Naidu, Pileru Nallari Kishore Kumar Reddy, Jammalamadugu Bhupesh Reddy, Mydukur Putta Sudhakar Yadav, Pulivendula BTech Ravi. So why not Pulivendula అంటూ ఉన్నారు. సో చూద్దాం మరి ఈసారి బీటెక్ రవి సంచలనం సృష్టిస్తాడో లేదో. ప్రజెంట్ అయితే ఆయన ఎమ్మెల్సీగా ఉన్నట్టున్నారు. ఇక Banaganapalle BC Janardhan Reddy, Panyam Gowru Charitha Reddy, Kurnool TG Bharat, Yemmiganur Jayanageswar Reddy, Raptadu Paritala Sunitha, Rayadurgam Kaluva Srinivasulu మాజీ మంత్రి, Uravakonda Payyavula Keshav strong candidate and existing MLA also, Tadipatri JC Prabhakar Reddy, Kalyandurg Umamaheswara Naidu, Hindupuram Nandamuri Balakrishna, Kadiri Kandikunta Venkataprasad. So ఈ 70 కూడా చూస్తున్నప్పుడు నాకు అనిపిస్తూ ఉంది వీళ్ళు కొంచెం గట్టిగానే సర్వే చేయడం కావచ్చు, గట్టి సోర్స్ నుంచి ఈ లిస్ట్ అంతా కూడా తీసుకున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే కొంతమందిని అక్కడ కాదని వేరే వాళ్ళు టికెట్ ఇవ్వలేని పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అంత స్ట్రాంగ్ క్యాండిడేట్లు. అండ్ కొంతమంది మనం ముందు మాట్లాడుకున్నట్టుగానే ఎగ్జిస్టింగ్ సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఇక మరికొంతమంది ఆల్రెడీ లోకేష్ ప్రకటించారు అండ్ చంద్రబాబు గారు ప్రకటిస్తూ ఉన్నారు. సో ఫైనల్ కంక్లూజన్ ఏంటంటే ఈ 70 మందిలో మార్పులు చెప్పినట్టు చాలా తక్కువ ఉన్నట్టు నాకు అనిపిస్తూ ఉంది. మ్యాక్సిమం కూడా లిస్ట్ కూడా ఇదే అయి ఉండొచ్చు. ఇక అతను జనసేనతో పొత్తు పెట్టుకున్నా కానీ కొంచెం 1-2 మార్పులు తప్ప మ్యాక్సిమం వీళ్ళు అనిపిస్తూ ఉంది. ఇక ముందు కూడా ఇంకా చాలా ఉంది list. Out of 175 only the 70, ఇంకా ఎంత ఉంది, 105 ఉంది. అందులో నేను అనుకోవటైతే బీజేపీతో అయితే వెళ్ళరని అనుకుంటూ ఉన్నా. ఒకవేళ బీజేపీతో మరి ఎలా ఉంటుంది అంటే చూద్దాం. బట్ జనసేన టీడీపీ కనుక కలిసి వెళ్ళినట్టయితే మాత్రం మ్యాక్సిమం ఖచ్చితంగా ఇక్కడ వీళ్ళే గెలుస్తారంటే అటువంటి వాళ్ళకి టికెట్ అవ్వటం, అది జనసేన అయినా టీడీపీ అయినా ఆ రకంగా కంటెస్ట్ చేస్తారని అనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఈసారి ఖచ్చితంగా ఏపీలో వైసీపీ గనక గెలిచిందంటే అటు లోకేష్ చెప్పినా, చంద్రబాబు చెప్పినా, పవన్ చెప్పినా, ఏదైనా ఎక్స్పర్ట్స్ చెప్పినా, నిరుద్యోగులు చెప్తున్నా సరే ఇక రాష్ట్రం పేరు కూడా మారుస్తారు. ఇక ఆంధ్రప్రదేశ్ అన్నది ఒకప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందని బాధపడడం తప్ప వేరేది ఉండదని అంటున్నారు. నిజ నిజాలు ఏంటి, మీకేమనిపిస్తుంది కింద కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి.